ఎస్ చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లపై పోరాటం చేస్తానని చెప్పారు బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు R krishnaiah. తాను పార్టీలు మారడం లేదని, తన వద్దకే పార్టీలు వస్తున్నాయన్నారు. బీజేపీ అభ్యర్థిగా రాజ్యసభకు నామినేషన్ వేశారు. అయితే మెడలో కాషాయ కండువాతో పార్లమెంట్ ఆవరణలో కనిపించిన ఆయన నామినేషన్ అనంతరం కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీతోనే సాధ్యమన్నారు. తాను బీసీల కోసం చేస్తున్న సేవలను గుర్తించి బీజేపీ తనకు రాజ్యసభ ఎంపీగా అవకాశం కల్పించింది అన్నారు. అయితే తనకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రధాని మోడీకి ధన్యవాదాలు తెలిపారు.
నా అభ్యర్థిత్వాన్ని అంగీకరించి నామినేట్ చేసేయడానికి రికమెండ్ చేసినందుకు పార్టీ అధ్యక్షుడు నడ్డాకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు హోంమంత్రి అమిత్ షాకు, అదేవిధంగా ఎన్డీఏలో భాగస్వామి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్కు చంద్రబాబు గారికి మరియు లోకేష్కు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. బీజేపీ పార్టీ నా అభ్యర్థిత్వాన్ని అంగీకరించి నామినేట్ చేసేయడానికి రికమెండ్ చేసినందుకు పార్టీ అధ్యక్షుడు నడ్డాకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు హోంమంత్రి అమిత్ షాకు, అదేవిధంగా ఎన్డీఏలో భాగస్వామి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్కు చంద్రబాబు గారికి మరియు లోకేష్కు అందరికీ నా.